బామ్మ అంటుంది, గుడిలో ఏదో చేసొచ్చారు, అక్కడ ఏదో జరిగింది, గుడికి వెళ్ళిన వాళ్ళు ప్రశాంతంగా వస్తారు ఇంటికి, ఇలా మీలా కాదు, ఏదో జరిగింది చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న చంటి అవును ఏదో జరిగింది, అక్కడ ఏదో జరిగింది అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటే బా ఏం జరగలేదు ఆపండి మీ గోళ అని చెప్పి అంటూ ఉంటారు ఇటు సుమలత శాన్వి. ఇక అక్కడే ఉన్న చరణ్ అంటే బామ్మ ఏం జరిగిందంటే అక్కడ గుడిలో అక్కది నెక్లెస్ పోయింది సడన్గా. అయితే అక్క ఏం చేసిందంటే అక్కడే అదే గుడికి ఇటు పల్లవి గుండమ్మ ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు. అయితే గుండమ్మ ఆంటీ బ్యాగ్లో ఉంది అని చెప్పి అక్క అనింది. చెక్ చేసింది కూడా హ్యాండ్ బ్యాగ్ తీసుకొని. అప్పటికి వద్దని చెప్తున్నా వినలేదు. ఇదిగో ఇక అందరి ముందు ఫూల్ అయినట్టు అయింది. ఆ నెక్లెస్ ఏమో వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో కనిపించలేదు. ఆఖరికి పల్లవి వదిలిందా, మమ్మల్ని ఇంత అవమానం చేశావు అని చెప్పి సారీ చెప్పాల్సిందే అమ్మకి అని చెప్పి పెద్ద గోలే చేసింది. ఇక తప్పక నేను కూడా చెప్పాను అక్కకి, మనదే తప్పు ఉంది, మన వైపు తప్పు ఉన్నప్పుడు సారీ చెప్పాల్సిందే అని చెప్పి చెప్పడంతో ఇక గుళ్ళో ఉన్న జనాలందరూ కూడా సారీ చెప్పాలి అని చెప్పి అనేసరికి ఇక తప్పక ఇటు అమ్మకి శాన్వికి సారీ చెప్పాల్సి వచ్చింది గుండమ్మ వాళ్ళ ఫ్యామిలీకి. అది జరిగింది బామ్మ అని చెప్పి మొత్తం జరిగిందంతా చెప్పేస్తాడనమాట చరణ్. అదంతా విన్న అక్కడే ఉన్న సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు అనుకుంటూ ఉంటారు, వీళ్ళకి బాగా అయింది, బాగా బుద్ధి చెప్పారు ఆ గుండమ్మ వాళ్ళు, నేను చేయలేకపోతున్నా నా పని అని చెప్పి మనసులో అనుకుంటారు. బామ్మ అందుకొని అంటుంది, ఏదైనా నా మనవరాలు కరెక్ట్ నిజం ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, తన వైపే ఉంటుంది. గుండమ్మ వాళ్ళు నిజం కాబట్టి అటువైపు ఉంది, నువ్వే ఏదో కావాలని చెప్పి మనసులో ఆల్రెడీ ఈ పల్లవి గుండమ్మల మీద మీరు కోపం పెంచుకున్నారు, కావాలనే చేసుంటారేమో, బాగా అయిందిలే మీ ప్లాన్లో మీరే ఇరుక్కుని ఉంటారు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అదంతా ఏం లేదు, ప్లాను లేదు ఏం లేదు అని చెప్పి అక్కడి నుంచి కోపంగా ఇటు శాన్వి అలాగే ఇటు సుమలత రూమ్లోకి వచ్చేస్తారు. ఇక వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, ఏదైనా సరే ఆ పల్లవిని గుండమ్మని దెబ్బ కొట్టాలి, ఇంకో ఛాన్స్ దొరకపోతుందా, ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటే అవును దొరకపోతారా, దొరుకుతారు కదా, మన కాలేజీలోనే కదా, ఏదో రకంగా ఇరికిచ్చి వాళ్ళ పరువు తీయాలి అని చెప్పి ఇటు సుమలత శాన్వి అనుకుంటూ ఉంటారు. పక్క కాలేజ్ కని కారులో బయలుదేరుతాడు చరణ్. అయితే ఇటుపక్క సైకిల్ మీద పల్లవి కూడా కాలేజ్కి బయలుదేరుతుంది. అయితే ఇటు చరణ్ కారులో ఏదో ఆలోచిస్తూ చూసుకోకుండా డాష్ ఇచ్చేస్తాడనమాట సైకిల్ మీద ఉన్న పల్లవిని. ఇక పల్లవి వెళ్ళి అంత దూరంలో పడిపోతుంది. ఇక చుట్టూ జనాలు గుమ్ము కుడతాడు. ఇక ఏమైంది, ఏమి కాలేదు కదా, అందరు బాగానే ఉన్నారు కదా అని చెప్పి చరణ్ కార్ దిగి అంటూ ఉంటే ఏంటి ఏం కాలేదు, అందరు బాగున్నారు కదా, ఒకసారి అటు చూడు అని చెప్పి జనాలు అందరు చెప్పడంతో అటువైపు చూడగానే పల్లవి కింద పడి కనిపిస్తుంది చరణ్కి. అబ్బా మళ్ళీ ఈ పల్లవినే గుద్దానా, నాకు ఇంకా ఈ ఊర్లో ఎవరు జనాలు నా కారు కింద రారే, దీనికే ఏంటో అని చెప్పి చరణ్ అనుకుంటూ ఉంటాడు. అదిగో అమ్మాయిని చూడు ఎంత ఇదిగా గుద్ది పడేసావో, సైకిల్ చూడు తుక్కు తుక్కు అయిపోయింది అని చెప్పి జనాలు అంటూ ఉంటారు. కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడుపుతున్నావయ్యా నువ్వు, అసలు ఈ అమ్మాయికి మొత్తం అంత ఖర్చు నువ్వే భరించాలి, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ట్రీట్మెంట్ ఇప్పించాలి అని చెప్పి చుట్టూ జనాలు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు చెప్తావా లేదా, లేదంటే నాలుగు తంతాము, తన్ని మరీ తీసుకెళ్తాను నిన్ను అని చెప్పి చుట్టూ ఉన్న జనాలు, గుమిగూడిన జనాలు అందరూ ఇక చరణ్ని బెదిరిస్తూ ఉంటే ఇక కింద పడిన పల్లవి లేచి నించొని ఇక ఎవరైతే గట్టిగా చరణ్ని నిలదీసి అడుగుతుంటే ఆ అతన్ని చంప మీద కొడుతుంది. ఏంటి ఎక్స్ట్రాలు వాగుతున్నావు, అతను ఎవరు అనుకున్నావు, తను నా లవ్వర్, మేమిద్దరం గుద్దుకునే ఆట ఆడుకుంటున్నాంలే అని చెప్పి అనగానే, ఏంటి తన్ని లవ్వరా, ఇప్పుడు నిజమేనా నువ్వు చెప్పింది అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే, నాకేం పని, నేనేం అబద్ధం చెప్పడానికి, ఉన్నదే చెప్తున్నాను, మేమిద్దరం లవర్స్, చెప్పాలంటే ఇద్దరం ఒకటే కాలేజ్లో కూడా చదువుకుంటున్నాము, మీరే అనవసరంగా టాపిక్ని ఎక్కడికో తీసుకెళ్తున్నారు, తను నాకు సారీ చెప్పేదేంటి, మేమిద్దరం ఏదో సరదాగా చేసుకుంటున్నాం ఆడుకుంటున్నాం అంతే అని చెప్పి ఇక జనాలు మనకేంటయ్యా తలనొప్పి, రోడ్డు మీద ఏంటో ఈ గోల అని చెప్పి ఇక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాతనే ఇక పల్లవిని అంటాడనమాట చరణ్, ఏంటమ్మా ఊరికే వాళ్ళకి లవర్ అని చెప్పావు అని చెప్పి అనగానే, ఓ అవునా, సరే అయితే ఇప్పుడే వాళ్ళని పిలుస్తాను, నువ్వు లవర్ కాదని చెప్తాను, ఇప్పుడు వాళ్ళు నీ సంగతి చూస్తారు, పోన్లే పాపం అని చెప్పి నువ్వు నా లవర్ కాకపోయినా లవర్ అని చెప్పాను, నిన్ను కాపాడాను అని చెప్పి అనగానే, సర్లే కాపాడేవలే కానీ మర్యాదగా సైకిల్ తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు చాలా పనులు ఉన్నాయి, కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి అనగానే, అబ్బా నీకే పనుందా, నేను కూడా కాలేజ్కే వెళ్ళాలి అనగానే, సరే అమ్మా తల్లి సైకిల్ తీసుకొని నువ్వు కూడా కాలేజ్కి వెళ్ళు, నేను కూడా కాలేజ్కి వెళ్తాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఏంటి ఎలా వెళ్ళాలి ఒకసారి చూడు ఆ సైకిల్ని అని చెప్పి పల్లవి అన్నంతో నీ సైకిల్ చూడగానే సైకిల్ ఏమో ఒక టైర్ ఒకవైపుకు, ఒకవైపు ఇంకో టైరు, సైకిల్ పార్ట్స్ అన్నీ అటు ఇటు ఉంటాయన్నమాట. అయ్యో సైకిల్ ఇంత ఇదిగా డ్యామేజ్ అయిపోయిందా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మరే మరి ఇప్పుడు ఎలా వెళ్ళమంటావు చెప్పు అని చెప్పి పల్లవిని అంటూ ఉంటే అప్పుడు ఇక చరణ్ అంటాడు, సరే సరే అని చెప్పి అక్కడ ఒక అతను ఉంటే, ఏమయ్యా ఇటు రావయ్యా అని చెప్పి అతన్ని పిలిచి, ఇదిగో ఈ సైకిల్ కొంచెం రిపేర్ చేసి తీసుకురా అని చెప్పి అనగానే అలాగే సార్ అని చెప్పి ఆ సైకిల్ పార్ట్స్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరే అయితే నువ్వు కాలేజ్కి వెళ్ళు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఏంటి వెళ్ళేది, నడుచుకుంటూ వెళ్ళాలా అని చెప్పి అనగానే, మరి ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి అంటాడు చరణ్. నీ కారు ఉందిగా, నీ వల్లేగా, నువ్వు గుద్దుతేనేగా నేను పడింది, నా సైకిల్ పరిస్థితి ఇలా అయింది, నువ్వే కాలేజ్కి తీసుకెళ్ళు, ఎటైనా ఒకటే కాలేజ్ కదా అని చెప్పి పల్లవి అంటే, అబ్బా తప్పుతుందా, అదిగో నీ బ్యాగ్ పడింది తీసుకో అని చెప్పి అంటాడు చరణ్. పడేసింది నువ్వే కదా, మర్యాదగా నువ్వే తీ బ్యాగ్ని అని చెప్పి అనగానే ఛ అని చెప్పి ఇక చరణ్ పల్లవి బ్యాగ్ కింద పడుతుంది కదా, ఆ బ్యాగ్ తీసి పల్లవికి ఇస్తాడు. ఇక ఇద్దరు కార్లో కూర్చొని ఇక కాలేజ్కి బయలుదేరతారు. ఇక చరణ్ కార్ స్టార్ట్ చేయగానే ఇక చరణ్కి ఫోన్ కాల్ ఏదో వస్తుందన్నమాట. ఇక ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక పల్లవి ఏమో పక్కనే అక్కడే తన ఫ్రంట్ సీట్ పక్కనే కూర్చుని ఉంటుందన్నమాట. అక్కడ చిన్న బాక్స్ లాగా కనిపిస్తుంది పల్లవికి. అరే ఇదేంటి బాక్స్ అని చెప్పి బాక్స్ ఓపెన్ చేసి చూడగానే అందులో రింగ్ ఉంటుంది. అరే భలే ఉంది రింగ్, ఒకసారి రింగ్ని పెట్టుకొని చూస్తాను అని చెప్పి పల్లవి ఆ రింగ్ని పెట్టుకోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే చరణ్ చూడబోతూ ఉంటే, ఏంటి చూస్తున్నావు, ఫ్రంట్ అటువైపు చూసి డ్రైవ్ చేయి అని చెప్పి పల్లవి అన్నంతో నీ సరే సరే అని చెప్పి ఫోన్ మాట్లాడుకుంటూ ఇక ఫ్రంట్ వైపు చూస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు చరణ్. ఇక ఇటు పక్క పల్లవి కావాలని చెప్పి ఆ రింగ్ని తను పెట్టుకుంటుంది. అబ్బాయి ఎంత బాగుందో ఈ రింగ్ అని చెప్పి పెట్టుకొని, సరే మళ్ళీ చరణ్ చూడకుండానే మళ్ళీ అక్కడే రింగ్ పెట్టేద్దాము అని చెప్పి రింగ్ తీయబోతూ ఉంటే ఆ రింగ్ ఏమో రాదు. ఇక 2-3 సార్లు ట్రై చేస్తుంది, రింగ్ ఏమో టైట్గా ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఇక రింగ్ రాకపోయేసరికి ఇదేంటి రింగ్ రావట్లేదు అని చెప్పి ఇక మళ్ళీ అప్పుడు చరణ్ ఇటువైపు చూస్తూ ఉంటే, ఏం లేదు ఎందుకు ఊరికే ఇటే చూస్తున్నావు అటు చూడు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి చరణ్ని. ఇక చరణ్ ఏమో గమనించడు అనమాట ఇలా పల్లవి రింగ్ పెట్టుకోవడం. ఇక పల్లవి ఏమో ఆ రింగుతో అవస్థ పడుతూ ఉంటుంది. మరోపక్క అక్షిత కూడా కాలేజ్కి బయలుదేరుతుంది తన కార్లో. అయితే కార్ ఏమో చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వస్తూ ఉంటుంది. అయితే పల్లవి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మాట్లాడితే ఈ పల్లవి చరణ్తోనే కనిపిస్తుంది. గుళ్ళో పూజారి కూడా వీళ్ళిద్దరికీ పెళ్ళవ్వాలన్నట్టు ఆశీర్వదించారు. ఇక చాలాసార్లు మొన్నటికి మొన్న పల్లవి బర్త్డే రోజు కూడా చరణ్ నాకన్నా ముందు ఆ పల్లవికి సర్ప్రైజ్ ఇచ్చి తన్ని విష్ చేశాడు. ఏ రకంగా చూస్తున్నా ఎందుకు ఇలాగా అవుతుంది అని చెప్పి ఇక అది పల్లవి గురించి ఆలోచించుకుంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వస్తుందన్నమాట అక్షిత. ఇక అప్పుడే ట్రాఫిక్ పోలీసులు అక్కడే ఉంటారు. ఇక ఆ కారు నాపోయ్యా అని చెప్పి మెయిన్ ట్రాఫిక్ పోలీస్ అతను చెప్పడంతో కానిస్టేబుల్ ఆపుతాడు. ఏంటి ఏం ఆలోచిస్తూ అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు అని చెప్పి ఆయన అడగడంతో అప్పుడు అక్షిత, అయ్యో సారీ సార్, ఏదో ఆలోచిస్తూ అంటే నేను అర్జెంటుగా వెళ్ళాలి సార్, అందుకే నేను అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాను, ఇంకోసారి ఇలా జరగదు అనగానే, ఏంటి ఇంకోసారి జరగదు, ఎవరిని గుద్ది చంపాలనుకుంటున్నావు అనగానే, అయ్యో అదేం లేదు సార్ అని చెప్పి అక్షిత అంటుంది. సరే ఇది లైసెన్స్ ఆర్సీ బుక్ చూపించు అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ అనగానే, అది అది లేదు సార్ ఇంట్లో ఉంది అనగానే, ఆహా ఇంట్లో ఉందా, నీ కార్ని సీజ్ చేస్తాను అప్పుడు తెలుస్తుంది ఏవి ఎక్కడ పెట్టాలనేది, ఆర్సీ బుక్ ఇవన్నీ లైసెన్స్ ఇంట్లో పెట్టడానిక తీసుకునేది అని చెప్పి అనగానే, అయ్యో సార్ ప్లీజ్ సార్ ఇంకోసారి ఇలా జరగదు, మీకు కావాల్సింది తీసుకొని నా కారు వదిలిపెట్టండి సార్, మా మమ్మీకి తెలిస్తే చంపేస్తుంది సార్ అని చెప్పి అనగానే, అదంతా జాంతానే అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ చెప్తూ ఉంటాడు. ఈ లోపల అదే రోడ్లో వస్తూ ఉంటాడనమాట చంటి తన స్కూటర్ మీద. ఏంటి నా గుండె ఏంటి కొట్టుకుంటుంది, ఏంటమ్మా చిట్టుగుండె, నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరున్నారని ఇక్కడ ఇంత ఇదిగా కొట్టుకుంటున్నావు అని చెప్పి అలా ఎదురుగా చూడగానే అక్షిత కనిపిస్తుంది చంటి. ఓ నీకు అక్షిత కనిపించిందని అందుకే నా ఇంత ఆనందం నీ గుండెకి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాడు చంటి. ఆ తర్వాత ఇక చంటి అక్షిత అని చెప్పి పిలుస్తాడు. ఇక ట్రాఫిక్ పోలీస్ దగ్గర నుంచి అక్షిత చంటి దగ్గరికి వచ్చి, చంటి గారు ప్లీజ్ అండి కాపాడండి అనగానే, ఆ ట్రాఫిక్ పోలీస్ని ఏంటి బతిమాలుతున్నావు అని చెప్పి చంటి అడుగుతాడు. అదే కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నానని చెప్పి ఇదిగో లా సీజ్ చేస్తా అంటున్నాడు, మా అమ్మకి ఇంట్లోకి తెలిసిందంటే ఇంకేం లేదు, ప్లీజ్ చంటి గారు కాపాడండి అని చెప్పి చంటి చేపట్టుకొని మరీ బతిమాలుతూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక అప్పుడు సరే నన్ను ఇంతగా ఏమీ బతిమాలక్కర్లేదు, జస్ట్ ఆర్డర్ వేయండి సరిపోతుంది, సరే నేను కాపాడుతాను కదా మిమ్మల్ని అని చెప్పి చంటి మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అక్షితని అక్కడ దూరంగానే వదిలేసి చంటి వస్తాడనమాట ట్రాఫిక్ పోలీస్ దగ్గరికి. సార్ ప్లీజ్ సార్, ఏదో తెలియక స్పీడ్గా డ్రైవ్ చేసింది, వదిలేండి సార్, ఆడపిల్ల సార్, పాపం సార్ అని చెప్పి అనగానే, అయినా అమ్మాయి నీకేమవుతుందని అంత ఇదిగా బతిమాలుతున్నావు అని చెప్పి ట్రాఫిక్ పోలీసు అడగడంతో తను నా లవ్వర్ సార్ అని చెప్పి చంటి చెప్తాడు. ఏంటి రోడ్లో ఎలా ఉన్నావు నువ్వు, ఆ అమ్మాయి ఒక కర్రపుల్లలా ఉంది, ఏంటి లవర్ అని చెప్పి అతను కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక చుట్టూ జనాలు వచ్చి ట్రాఫిక్ పోలీస్ని కళ్ళ మీద వాటర్ జల్లి లేపుతారు. ఏంటయ్యా నువ్వు, నీ మాటలు నాకు హార్ట్ అటాక్ తెప్పించేలా ఉన్నావు, సర్లే కానీ వెళ్ళిపోండి ఇక్కడి నుంచి మీరు అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ చెప్పడంతో ఇక చంటి వచ్చేస్తాడు. ఇక అక్షితకి చెప్తాడనమాట, ఏ ప్రాబ్లం లేదు కార్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి చంటి చెప్పడంతో అది సరే ట్రాఫిక్ పోలీస్ ఆయనకి సడన్గా కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయాడు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత. అదా ఏం లేదులే అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు చంటి. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.